దాసుని దేవుని రాజ్యములోకి ఘనంగా చేరుకున్న దాసుడు ఎలా ప్రభు సేవ చేసేమో కాదు, ఎలా ఆత్మని దక్కించుకుని ఒక వ్యక్తి దేవుని రాజ్యాన్ని సంపాదించుకుంటారా, అది ప్రాముఖ్యం. మా అమ్మమ్మ ఒక మాట చెప్పేవారు. నా అన్నయ్య రెవరెండ్ డాక్టర్ జోమదు గారు, నేను వీణా చేసి మీకు అందరికీ తెలుసు. ఈ పరిచయంలో ఉన్నప్పుడు బాల్య దశ నుంచి ప్రారంభించిన ఈ సేవ చెల్లి షీబా నెల్లూరు మహాసభలకు వచ్చినప్పుడు ఇది చేసుకోవడం దేవుని చిత్తమా కాదా అని అడిగిందంట బిడ్డ. అందుకే ఒక దైవజనునికి భార్యగా మారింది. ఇది ఆషామాషితో కూడిన విషయం కాదమ్మా చెల్లి. దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి కావలసిన అర్హత యేసు రక్తములో. మా అమ్మమ్మ ఎప్పుడు ఒక మాట అనేవారు నా అన్నయ్య గారికి నాతో, నాన్న తల్లి మనం మరణించిన తర్వాత మనకి జీవ కిరీటం పెడతాడు దేవుడు. అయితే ఈ లోకములో జీవించేటప్పుడు పరిచయం చేస్తూ రత్నాలు మాణిక్యాలు పొందుకొని కిరీటాన్ని దక్కించుకోలేకపోతే ఎలాగా? దాన్ని పొదిగించబడాలంటే జీవ కిరీటం అవసరం. జీవ కిరీటము లేకుండా రత్నాలు మాణిక్యాలు ఆత్మల సంపాదన చేస్తూ కిరీటం పోగొట్టుకోకూడదు. దానికి అలంకరించడానికి కూడా జీవ కిరీటం అవసరం. మీ భర్త, ఈ ప్రియమైనటువంటి దైవ జనుడు మీకు భర్త మాత్రమే కాదు, మీ అన్న, మీ స్నేహితుడు, ఒంటరి దానివి కాదమ్మా. అలనాడు యేసయ్య ఏడవద్దని చెప్పి నాయుడు ఊరిలో ఉన్న తల్లికి చెప్పాడు. ఈరోజు ప్రభు మీకు సెలవిస్తున్న మాట, మేమందరము చెప్పలేనటువంటిది ఏదనగా, ఏడవద్దు కుమారి, ఆ ఏడుపు వెనుక గొప్ప ఘనత ఉన్నది. ప్రభు ఎలా చేస్తాడో తెలీదు. ఈవేళ ఒక్కసారి ఈ దాసురాల మీద మన రెండు చేతులు చాపుదామా? హాజరైన సంఘ సభ్యులు, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి బిడ్డ మన చేయి చాపుదాం, చేయి చాపుదాం. Every young man and every young woman, let us stretch a hand upon the servant of God's wife, that she would be empowered by the power of God. Anaya, please pray.
సైన్యముల అధిపతి యెహోవా, బలపరాక్రమముల కార్యములకు మూలమైన తండ్రి, మా ప్రియమైన యేసు క్రీస్తు ప్రభు తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ ప్రియమైన మీ దాసునికి మీరు ఇచ్చిన సేవను బట్టి మీకు వందనాలు. 55 వసంతాలు దాటి బిడ్డ జీవించి మిమ్మల్ని ఘనపరచడానికి ఇచ్చిన భాగ్యం వందనాలు నాయన. దేవా, ఈ బిడ్డ ఆయుష్కాలాన్ని వృధా పోనివ్వక ప్రతి క్షణం మీ కొరకు వాడుకున్నాడు నాయన. అందరూ ఒక విధంగా పొలం దున్నితే మీ పొలంలో ఈ బిడ్డ చాలా వ్యత్యాసంగా దున్నాడు నాయన. ఈ బిడ్డ యొక్క వాదనలు, తర్కములు, ఈ బిడ్డ యొక్క వివరణలు, ఈ బిడ్డ మాట్లాడిన తీరు నాయన, మీ వాక్యాన్ని వివరించి చెప్పిన విధానము నాయన గుండెలో నాటుకుని పెట్టిన జ్ఞాపకము, మీ వాక్యమును గురించిన అనుభవ జ్ఞానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. Certainly this son has touched many a life, my God, my Lord, and he is nothing less than anybody, my God. తండ్రి, ఈ శరీరము బాహ్య పురుషుడు క్షీణించుచున్నను, మా అంతరంగ పురుషుడు దినదినం నూతనపరచబడుచున్నాడని చెప్పి పౌలు భక్తుడు చెప్పినట్లుగా ఈ బిడ్డ తండ్రి బాహ్య పురుషుడు క్షీణించినట్లు కనిపించినను అంతరంగ పురుషుల్లో ఈ బిడ్డని నాయన సిద్ధం చేసి నాయన మంచి పోరాటం పోరాడావు నా బిడ్డ, బలా నమ్మకమైన మంచి దాసుడని చెప్పి మీ రాజ్యంలో తీసుకొని ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డక దీపం తండ్రి సన్నగిలిపోలేదు నన్ను, ఈ బిడ్డకు దీపం నాయన తండ్రి మా బలహీనమైపోలేదు నాయన, సంపూర్తిగా మీ కొరకు కాలింది నాయన. ఈ బిడ్డ కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డని మీ రాజ్యంలో చేర్చుకొని మీరు అక్కడ మీ యొక్క పరమ పాదాల చెంత ఆ బిడ్డను వాడుకుంటున్నందుకు మీకు వందనాలు. అయితే ఇప్పుడు మీ దాసురాలు షీబాని మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. Teach her the purpose of her life so that she will be able to walk in your right path and comfort this family. ఈ పరిచర్యకు సంబంధించిన ప్రతి ఒక్కొక్కరు ఈ పరిచర్య ద్వారా ఎంతమంది ఏదో ముట్టబడ్డారు నాయన, all the millions of people, అందరికీ ఆదరణ దయచేయండి తండ్రి. ఆ బిడ్డ ఇక్కడ లేడే కానీ తండ్రి, ఆ బిడ్డ యొక్క మాటలు ప్రతిదీ కూడా తండ్రి ఆన్లైన్లో ఆ ప్రాంతాల్లో తండ్రి పదిలమైనది నాయన. తండ్రి, యాన ఇరుందాలం ఆయిరం ఎరందాలం ఆయిరం, ఒక ఏనుగు బ్రతికున్న 1000, గతించిపోయినా కానీ 1000ని ఒక సామెత ఈ ప్రపంచంలో వింటాం నాయన. ఈ బిడ్డ ఈ ప్రపంచం మంటి ఘటంలో లేడు అంతే నాయన. కానీ ఆ బిడ్డ యొక్క మాటలు తండ్రి ఈ యొక్క సమస్తం తండ్రి ప్రపంచంలో ఈ యొక్క నెట్వర్క్ లో ఉంది నాయన. And I believe that many people will be touched by the ears together for your glory. Thank you for the life and the ministry and the blessing of thine servant. In Jesus' mighty name we pray thee. Amen. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, ప్రార్థన ఆలకించుమా ప్రభువా, ప్రార్థన ఆలకించుమా. ఈ బిడ్డ చాలా వెరీ హ్యాండ్సమ్ మ్యాన్.
I have seen his pictures when I talk with him. శరీరం క్షయించిన తల్లి చెల్లి, అంతరంగ పురుషుడు బలపడ్డాడమ్మా. ధైర్యంగా ఉండమ్మా. సంపూర్తిగా ఈ బిడ్డ దేవుని కొరకు సొత్తు తల్లి. Be happy in the Lord that this man has come into your life. మా అమ్మగారు కీర్తన వచనం రాసుకుని చివరకు ఒక మాట కీర్తన వచనం పెడతారు. We'll just see that. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైయున్న యేసునాథుడా, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైయున్న యేసునాథుడా, లోకరక్షక సజీవదేవుడా, లోకరక్షక సజీవదేవుడా. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము అమ్మా నీ హృదయమునకును ఈ యొక్క విశ్వాసంతో హృదయమునకును తలంపులకు తోడయుండి కావలి ఉండి నడిపించును గాక.
ఆమేన్. ఈ బిడ్డతో అందరూ ఉన్నామని యేసయ్య నామములో హామీ ఇవ్వండి. ఈ యొక్క దైవ సేవకుని సతీమణి ప్రభువు ఒంటరిగా విడవలేదు. He's with the Lord. God bless you. Thank you.
దయచేసి గమనించండి, దైవజనులు గంటల ప్రకాశయ్య గారి యొక్క షార్ట్ మెసేజ్ ప్లే చేయాలని మరి కుటుంబ సభ్యులు కోరుతున్నారు కనుక దయచేసి అది ఆడియో మాత్రమే, అది దయచేసి ప్లే చేయండి. దయచేసి కూర్చోండి ప్లీజ్. అలా లైన్లో రావాలి చూసేవారు. ఇక్కడ నిల్చోండి, కూర్చోండి.
అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. నా కన్నీటి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అదొక క్రైస్తవుడికి ఎలా ఉంటుంది. I got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ ఇయర్ నా నాకు పెళ్లి కాలేదు కాబట్టి 25th anniversary నాకు లేదు. ఇదే నా 25th anniversary. It started in 1992. My problem with kidney. నేను నా దేవుణ్ణి అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నేనేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసేయలేతే ఉంచే, బట్ నీ కృప నువ్వు నాకు చాలు.
ఒక అనౌన్స్మెంట్ ఏంటిదంటే, యాక్చువల్లీ ఇంకొక 15-20 మినిట్స్లో అందరికీ ఫుడ్ రెడీగా ఉన్నదండి. ఫుడ్ రెడీ అయిపోతుంది, అందరు లంచ్ చేయాలి. ఓకే, ఆల్మోస్ట్ చాలా మందికి మేము ఫుడ్ ప్రిపేర్ చేస్తాము ఫ్రమ్ this church. అదొకటి. ఇంకొకటి ఏంటిదంటే, రైట్, ఇక్కడ నుంచి మనము చిన్న ర్యాలీగా ఇక్కడికి వెళ్దాము నియర్ క్రాస్ రోడ్స్ వరకు. Will go ఇక్కడ నుంచి ఇట్లా Golconda cross roads, Golconda cross roads నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ నుంచి then we will decide the plan. ఇప్పటికైతే అందరూ లంచ్ కూడా ప్రిపేర్ అయిపోతుంది 15-20 మినిట్స్లో. ఓకే, ర్యాలీ అప్పుడు అందరం కూడా we will walk, okay, in the front and ambulance అదంతా కూడా మన వెనకాల వస్తుంది. And we will sing songs and we will preach the gospel, because అన్న మా చర్చ్కి వచ్చినప్పుడు ఒక మాట చెప్పినాడు, చర్చ్ ఎలా ఉండాలో అని మాకు చెప్పినాడు. 2 టైమ్స్ ఈస్టర్ సండే మా చర్చ్కి వచ్చినాడు, ఇంకోసారి మా ఇంగ్లీష్ సర్వీస్కి వచ్చినాడు, ఇంకా మా తెలుగు సర్వీస్ కూడా recently he came and preached the gospel and he shared about how a church should be. And I still have that notes with me, and I've been following Anna since more, చాలా సమయం నుంచి I've been following Anna, and I miss him a lot. And thank you so much for the love, and thank you so much for the love, and we all will take a commitment that we will pray for the family. We will all take a commitment that we will pray for the family, and whatever the work and the ministry that he has done, okay, in his lifetime, we will pray for this and we will give thanks to God for his life. Thank you.
ప్రియులారా గమనించండి, మరి దైవజనులు గంటల ప్రకాశయ్య గారి యొక్క మరి భూస్థాపిత కార్యక్రమం సోమవారం దినాన మార్టిన్ లూథర్స్ మెమోరియల్ హాల్ లో మరి అక్కడ ఉంచిన తర్వాత మరి భూస్థాపిత కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారని తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సిందిగా మనవి చేస్తున్నాను. సోమవారం దినాన భూస్థాపిత కార్యక్రమం గుంటూరులో మరి నిర్వహించబడుతుంది కనుక దయచేసి గమనించాలని మనవి చేస్తున్నాను. ఈ సమయమందు మన మధ్యలో ఏఎస్ ఐజక్ గారు ఒక 2 నిమిషాలు వారి ట్రిబ్యూట్స్ అందజేయాల్సిందిగా వారికి అవకాశం ఇస్తున్నాను.
మన ప్రాణానికి మూలమైన జీవానికి, క్షేమానికి, రక్షణకు, మహిమకు, నిరీక్షణకు ఆధారమైన దేవాది దేవుడైన యేసు ప్రభు వారి ఘనమైన నామాన్ని కొనియాడుతూ దుఃఖాబ్దిలో మునిగినటువంటి ఈ సందర్భంలో ఉన్న ప్రియులందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నా. గత 30 సంవత్సరాలకు పైగా నాకు అత్యంత ప్రియమైనటువంటి తమ్ముడైనటువంటి ప్రకాష్, నాకంటే 20 సంవత్సరాలు చిన్నవాడు. ఆయన పార్థివ దేహం దగ్గర ఇలా నిలబడి మాట్లాడుతున్న నేను కలలో కూడా ఊహించలేదు. అయితే దేవుని మార్గాలు అగమ్యములు, అగోచరములు. ఓ వ్యక్తి నన్ను ప్రశ్నించాడు, ఎందుకు దేవుడు ఈయనను ఇంత త్వరగా తీసుకుని వెళ్ళాడు అని. దానికి బైబిల్ ఇచ్చే సమాధానం నేను చదువుతున్నాను. యోబు గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం, 12వ వచనం. ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగల వాడెవడు? నీవేమి చేయించున్నావని ఆయనను అడగతగిన వాడెవడు? ప్రియులారా, it pleased the Lord to take him. Prakash తన పేరుకు తగ్గట్టుగా దేదీప్యమానంగా ప్రకాశించి గంటలను మోగిస్తూ అనేక సంఘాలలో నిద్రాణమైన వారిని మేల్కొల్పుతూ, చీకటిలో జీవిస్తుంటే అనేకుల జీవితాలలో వెలుగును నింపుతూ, తానే ఒక దేదీప్యమానమైనటువంటి ఒక తారగా ప్రకాశించి తనకున్న ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని నిర్భయంగా, నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా అనేకులకు వ్యక్తం చేసినటువంటి ప్రియ తమ్ముడు ప్రకాష్, నేను USIAP ప్రెసిడెంట్గా ఉన్న దినాల్లో తాను మా మ్యాగజైన్కు ఎడిటర్గా పనిచేశాడు. చక్కటి రచనా పటిమ, వాక్ పటిమ, వాగ్దాటి ఉన్నటువంటి తమ్ముడు. గత సంవత్సరం ఇద్దరము మేము కువైట్లో ఖతార్లో కలుసుకున్నాం. ఆయనను ఊరే అలా చూసుకొని సంతోషించాం. కానీ నేను ఒక చర్చిలో, ఆయన ఒక చర్చిలో మాట్లాడిన కారణాన మేము ఎదురెదురుగా కలుసుకోలేకపోయాం. ఇంత త్వరితగతిన దేవుడు ఆయన తన మహిమలో పిలిచాడు. ప్రియ సహోదరి, ప్రత్యేకంగా అమ్మ, దేవుడు నీ కన్నీటిని తుడిచి ఆయనే గొప్ప ఆదరణ, విశేషమైన ఆదరణ, సమస్తమైన ఆదరణ, నిత్యమైన ఆదరణ దయచేయాలని ఈ సందర్భంలో కుటుంబీకులందరికీ, వాళ్ళ తమ్ముడు సీజర్ నాకు బాగా తెలుసు, వాళ్ళ చెల్లి బ్యూరో నాకు తెలుసు, వాళ్ళ ఆంటీ మహబూబ్నగర్ లో టీచర్ గా పనిచేసింది ప్రిసిల్ల గారు, ప్రఫుల్ల గారు, వీరందరూ కూడా చాలా ప్రియమైన వాళ్ళు. క్రీస్తు రక్తంలో ఉన్న బాంధవ్యాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ, ప్రత్యేకంగా ఈ కుటుంబం దేవుడు ఆయనే ఆదరణకర్తగా ఉండి నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్నటువంటి మాట చేత వారి కన్నీటిని తుడవాలని ఒక ఛాలెంజ్ ఇక్కడ చేరిన మనమంతా కూడా ప్రకాశ్ వలె ప్రకాశం నిజంగా ప్రభు కొరకు ప్రకాశిస్తూ నిర్జీవమైన నిద్రాణమైనటువంటి ఈ సంఘాలలో ప్రభు కొరకు మనమంతా కూడా షైనింగ్ విట్నెసెస్ గా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు ఈ ఈ పార్థివ దేహం ద్వారా నీతో నాతో మాట్లాడి మన జీవితాలను చక్కబెట్టుకొని మన ఆలోచనలు, మన చూపులు, మన క్రియలు, మన తలంపులు, మన ప్రవర్తనలో పవిత్రతను సంపాదించుకుంటూ క్రీస్తును పోలి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయును గాక. Thank you.
Thank you very much అయ్య గారు. ఈ సమయమందు మన మధ్యలో అభిషేక్ గారు ఉంటున్నారు. వారి యొక్క కీర్తన.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. గత కొద్ది రోజుల క్రితమే అన్నగారి ఆ మెసేజ్ వింటూ కుటుంబం అంతా ఒక మైండ్లో ఉన్న ఒక అనుమానాన్ని దాన్ని మరి అన్నగారు చెప్తుంటే విని చాలా ఆనందపడిపోయాం. మా హృదయం ఎంతగానో ఉల్లసించింది.